కారణం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక ఈ ప్రాంత బీఆర్ఎస్ కార్యకర్తల తరఫున వాళ్ళ మనోవేదనను చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి మా లేఖ ద్వారా ముఖ్యమంత్రి గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు గారికి తెలియడానికి లెటర్ పంపిస్తూ, ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు ఏ ఏ పథకం పెట్టినా ఏ ఏ పథకం పెట్టినా ఈ హుజురాబాద్ నియోజకవర్గం నుంచే రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, దళిత బంధు కానీ ఈ ప్రాంతం నుంచే పెట్టి భారతదేశం దిక్కుచి హుజురాబాద్లో ఒక పైలట్ ప్రాజెక్టుగా రెండు వేల కోట్ల రూపాయలతోటి ఇరవై వేల మంది దళితులకు ఉపాధి కల్పించాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఆశతోటి ముఖ్యమంత్రి గారు ఇక్కడ స్టార్ట్ చేశారు. తర్వాత ఇక్కడికి దురదృష్టవశాత్తు ముఖ్యమంత్రి గారు ఒక పక్క ఇన్ఛార్జిగా అప్పచెప్పి ఈ ప్రాంతంలో పార్టీని ప్రతిష్ట తీసుకురావాలనే ఆలోచన పంపిస్తే గత సంవత్సరం నుంచి ఈడ పార్టీ రాను రాను బేదారిపోతున్నది. మరి ఇక్కడ ఇక్కడ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినిపోతున్నాయి. కార్యకర్తలను పట్టించుకునే నాదులు లేడు, నాయకులు తప్ప ఈ నాయకులే బాగుపడ్డారు కదా తప్ప గత ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల నాలుగు నుంచి ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, ప్రజాప్రతినిధులుగా టీఆర్ఎస్ జెండా పట్టుకొని మోసిన కార్యకర్తలంతా ఇప్పటివరకు కనుమరుగైపోయింది. వాళ్ళకు ప్రాధాన్యత లేకుండా పోయింది. వాళ్ళ మనోవేదనను చెల్లించాలని, వాళ్ళ బాధ చెప్పడానికి ఈ ప్రెస్ మీటు దీని ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలవాలని ఉద్దేశంతో పెట్టుకున్నాం. ఈ అక్కడ అక్కడ ఇక్కడ తిట్టాలి, ఈటల రాజేందర్ను తిడితేనే ఇక్కడ మనుగడ చెందుతున్న ఆలోచనతో ఇక్కడ ఇన్ఛార్జీకి అప్పచెప్పినట్టు అనేసి మానసికంగా మానసిక ఆనందం పొందుతున్నారు. ఈటల రాజేందర్ని తిడితే ఓటు రావు ఇక్కడ. ఈటల రాజేందర్ని తిట్టి ఆయన మానసికంగా ఆయన రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయింది. ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో మానసికంగా ఈటల రాజేందర్ సిద్దిపేట బూసి చూపెట్టి, ఒక సిరిసిల్ల బూసి చూపెట్టి, గజ్వేల్ నాకు లక్ష మెజార్టీ వస్తుందనే ఆశతోటి ఇక్కడ అప్పుడు ఉండే ఆ ఎలక్షన్ నలభై వేలు ఓట్లతోటి కన్ను పోయి లొట్టలేసి అందరూ ఒకటే ఒక దిక్కైనా కూడా అప్పుడు బయటపడ్డాడు. అప్పుడే మానసికంగా ఓడిపోయిండు. మళ్ళా ముఖ్యమంత్రి గారిని సైడ్ ట్రాక్ చేసి పార్టీ ఏది ఈ కారుకు జెండా ఓనరు నేనే అనే కుతంత్రాలతోటి అతన్ని బహిష్కరించిన తర్వాత మరి పద్దెనిమిది మొన్న ఇరవై ఒకటి ఎలక్షన్ అయినాయి. ఎక్కడ లేని విధంగా ప్రభుత్వం ఒక పక్క ఈటల రాజేందర్ బీజేపీలో పోయి బీజేపీ పార్టీ తరఫున ఉన్నా కూడా ఆయన వంద నూట ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో నలభై వేలు ఓట్లు వచ్చినప్పుడు అన్నాడు, ఈ తాగుడు, కూల్ డ్రింకులు తాగుడు, పైసలు ఇచ్చుడు అవినీతి నా నుంచి కాదు, నేను ఎలక్షన్లో ఈ ఎలక్షన్ ఇలాంటి ఎలక్షన్ నేను రాజకీయాల్లో ఉన్నా అని రెండు వేల పద్దెనిమిదిలో కౌంటింగ్ అయిన తర్వాత బాధపడ్డ రోజులు నేను మొన్న రాక. మొన్న బై ఎలక్షన్లో నూట ముప్పై కోట్ల రూపాయలు పెట్టిండు ఆయన ప్రభుత్వం పక్క గెలవాలని ఒక బీసీ నాయకుడిని, ఉద్యమ నాయకుడు పెడితే ఆ ఉద్యమ నాయకుడు ఎలక్షన్ అయిపోయినాక మొన్న కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే రెండు మూడు నెలలే పోయిన రెండు నెలల కింద ఇక్కడ పాపం ఏదో అభిమానులు ఓడిపోయిన క్యాండిడేట్ పాపం ఈ ప్రాంత బీసీలు, యాదవ్ కుటుంబాలు వీళ్ళందరూ కలిసి సన్మానం చేసుకుంటా అని చెప్తే దాన్ని రాకుండా చేసి అడ్డుపడి ఇప్పటి వరకు అడుగు పెట్టనీయకుండా ఇప్పటి వరకు అడుగు పెట్టనీయకుండా ఇప్పటికీ ఐదుగురు మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిన ఒక జడ్పీ చైర్మన్ ఉన్న ఈ ప్రాంతంలో పార్టీ పటిస్తుంది ఇప్పటివరకు అయితే బలహీన పడిపోతుంది రోజు రోజు. కానీ ఆవేదన వెలిపిస్తున్న కార్యకర్తలు కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఈ ఈ ఈ ఇక్కడ జరిగే సంఘటనలు సమగ్ర నివేదిక తెప్పించుకొని ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులు కానీ డివిజన్ అధికారులను కానీ చేంజ్ చేసి అతనికి అనుకూలంగా ఉన్న అధికారులను పెట్టి అతనికి అనుకూలంగా రిపోర్ట్లు ముఖ్యమంత్రి గారికి రాపించుకుంటుండ్రు తప్ప నిజమైన రిపోర్టు ఇక్కడ జరిగే వాస్తవాలను ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వానికి తెలియనీయకుండా ఇవన్నీ నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి ఈ ప్రాంత ప్రజల కార్యకర్తల తరఫున ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసుకుంటున్నాం. సవి సవినయంగా మాకు అపాయింట్మెంట్ ఇస్తే ఇంకా కుల సంఘ ఇక్కడ నలభై ఏళ్ళకి రాజకీయాల్లో మేము ఉన్నాం. గత ఇరవై సంవత్సరాలుగా ఫుల్ టైం ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజలకు అందుబాటులో ఉన్నాం. నిన్న మొన్న ఎవడు ఇరవై ఏళ్ళు మారిపోయిన పేరు టికెట్ ఇండస్ట్రీలో ఉన్నాడని మేము లేమా? ఇక్కడ స్థానికంగా ఉన్నాం. జమ్మికుంట మండలం నుంచి వేణువంక మండలం నుంచి ఇద్దరు ముగ్గురు ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్ ఒక ఎమ్మెల్సీ ఇస్తారు. హుజూరాబాద్లో రెండు కార్పొరేషన్ చైర్మన్ అక్కడ లీడర్లు ఉంటారు, పక్కన జడ్పీ చైర్మన్ ఉంటారు. పార్టీ పట్టిస్తే ఇక్కడ లేదు. మేము అలాంటి వర్కర్లో ఉన్నాం, పార్టీ నమ్ముకున్నాం. మాకు కూడా అవకాశం ఇస్తే పార్టీ లైన్ అప్లో ఏం పని చేయాలో, పార్టీ ఇక్కడ ఈటల లేదని ఎట్లా ఓడగొట్టాలో మేము చెప్తాం, మాకు తెలుసు. ఇప్పటికీ తక్షణమే ముఖ్యమంత్రిగా సమగ్ర విచారణ జరిపి ఇక్కడ జరుగుతున్న పార్టీ లోతు పాతులను కంట్రోల్ చేయకుంటే రానున్న రోజుల్లో ఎలక్షన్ వరకు ఇక్కడ క్యాడర్ మిగిలే పరిస్థితి లేదు. నిన్న మొన్న చూస్తున్నారు, అక్కడ సర్పంచుల గ్రూప్ మీటింగు, ఇక్కడ సర్పంచుల గ్రూప్ మీటింగు, సీక్రెట్ మీటింగులు. కేటీఆర్ వచ్చిన తెల్లారే, కేటీఆర్ ఈ నాయకుడు ఇన్ఛార్జ్ రేపంచలు అని చెప్పిన తెల్లారే హుజూరాబాద్లో ఇరవై ఐదు కౌన్సిలర్లు అవిశ్వాసం పెట్టిండ్రు అక్కడ ఈ పాలక వర్గం మీద, చైర్మన్ మీద, చైర్మన్ బాగలేడు అని. తర్వాత ఎంపీపీల మీద పెట్టిళ్ళు, జడ్పీటీసీల మీద పెడుతూ ఎంపీపీల మీద ఉన్నది అవిశ్వాసం. నిన్న ఇవాళ పేపర్ చూసిన జడ్పీ చైర్మన్ మీద కూడా అక్కడ జరిగిందని ఆటాక్ అవుతుంది. అంతా ఇక్కడ ఈ కోణం నుంచే జరుగుతుంది, హుజూరాబాద్ నుంచే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి పార్టీ పటిష్టకు రానున్న రోజుల్లో గులాబీ జెండా ఈ అడ్డను ఇక్కడ ఉన్న లక్ష పదివేల సభ్యత్వం కలిగిన ఏకైక పార్టీ ఇక్కడ హుజూరాబాద్ నియోజకవర్గంలో పార్టీ పటిష్టంగా రావాలి. ఇక్కడ గులాబీ జెండా ఎగరాలంటే సీనియర్లను అందరు కలుపుకొని మాలాంటి వాళ్ళు కూడా పార్టీ సేవ వినియోగించుకోవాలి. ఎవరో యూనిఫామ్ వేసుకున్న వాళ్ళు లేకుంటే ఎక్కడో ఇరవై ఏళ్ళ కింద మాజీలో ఈ నాలుగు మండలాలకు సంబంధం కూడా పేపర్లు కలుపుకోపోయి పార్టీ పోవాలని చెప్పాలి. ఇప్పుడే ఈ ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపిస్తున్నాం, కేటీఆర్ గారికి అందరికీ మెయిల్ చేస్తున్నాం, మా బాధ చెప్పుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారి లేఖ ద్వారా మా బాధ చెప్పుకుంటున్నాం. అతను టైం ఇస్తే మాకు కూడా సవివరంగా పార్టీ గెలవడానికి అవన్నీ విషయాలు మేము చెప్తాం. వచ్చిన తర్వాత ఇన్ఛార్జి చర్యల వలన పార్టీ లాభమైందా కాలేదా పార్టీ పెద్దలు ఆలోచించాలి. సమగ్ర విచారణ ఎందుకు జరుపుకుంటున్నాం? ఒక పక్క మొత్తం ప్రజాప్రతినిధులను పెట్టుకొని, ఒక పక్క ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, నాలుగు మండలాల నాయకులను పెట్టుకొని దళితుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది వాస్తవం కాదా? దళిత ఓట్లు, దళితుల పైసలు తీసుకొని, దళితులు పది లక్షలు తీసుకొని మాకు ఓట్లే లేదు అని దుర్భాషలాడిన సంఘటన ప్రత్యక్షంగా అందరికీ తెలియదా? మరి మొన్న ముదిరాజుల సంగతి, మళ్ళీ యాదవులు యాదవులు ఉన్నారు. ఇప్పుడు ఆ ముదిరాజు చైర్మన్ అయిన కానీ వేణుకెళ్ళి ఇక్కడ ముదిరాజు ఒక టూరిజం చైర్మన్ నాకు అడుగు పెట్టనిస్తలేరు కానీ ఇక్కడ ఇలా అడుగు పెట్టనిస్తలేరా బీసీలని? మరి రేపు ఓట్లు ఎట్లా పోతాం? ఏ వర్గం దగ్గరికి పోతాం? ఒక ఒక బీసీలందరినీ అనగదొక్కకుండా ఓ అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ సమగ్ర ఈ ఇన్ఛార్జి మీద సమగ్ర విచారణ జరిపించి ఈ అవినీతి ఆరోపణలు ఏదైతే ఇతర పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారో ఖండించే నాదులు లేరు. అవి అన్నిటి మీద పార్టీ సమగ్ర ముఖ్యమంత్రి సమగ్ర విచారణ జరిపించి పార్టీని బతకాలంటే ఇన్ఛార్జిని తప్పిస్తారా, కొత్త ఇన్ఛార్జిని చేస్తారా, పార్టీ గెలవాలి, ఇక్కడ గులాబీ జెండా ఎగరాలని మా తపన.